హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. ఇలా చలికాలంలో వేడి వేడిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే కరకరలాడే అప్పడాలతో భోజనం చేస్తే డల్లైపోయిన దిల్లు కాస్త డైమండ్ లాగా దగదగలాడాల్సిందే కదండి. ఇంకెందుకు ఆలస్యం, రవ్వ వడియాల కోసం ఒక కప్పు రవ్వ, నువ్వులు, వామ, జీలకర్ర వీటన్నిటిని తీసుకోవాలి. దాంతోపాటు ఉప్పు కూడా. ఇలా గిన్నెలో వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు రవ్వకు 7 కప్పుల నీళ్లు పోసుకోవాలి. మీరు ఏదైతే కొలత కొలుస్తారో దాంతో 7 తీసుకుంటే సరిపోతుంది. అది ఇలా మరిగిన తర్వాత చిన్నగా ఉప్మా రవ్వ చేస్తాం కదా, అలా కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. కలుపుతూనే ఉండు కలుపు, కలుపుతూనే ఉండు కలుపు అన్నట్లుగా కలుపుతూనే ఉండాలి. జస్ట్ దాంట్లో మనం ఇప్పుడు చెప్పిన వాటన్నిటిని వేసి మరొకసారి కలపాలి. రుచికి సరిపడా ఉప్పు మాత్రం వేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలా కలిపిన తర్వాత వీటి కన్సిస్టెన్సీ చూడండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ప్లేట్ తీసుకుని దాని మీద వేస్తే జారకుండా ఉంటే సరిపోతుంది. ఇలా అయితే మనం వడియాలు పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎందుకు ఆలస్యం, చక్కగా వడియాలైతే ఇలా పెట్టేశాము. ఇలా ఎప్పుడు వడియాలు పెట్టుకున్నా చక్కగా పల్చగా అయితే పెట్టుకోవాలి. ఇలా ఒకే ఒక కప్పు రవ్వతో ఇన్ని వడియాలైతే చక్కగా చేసేసుకోవచ్చు. మరి అబ్బా, ఒకే ఒక కప్పుతో ఇన్ని వడియాలా? నిజమేనండి. ఇంకా ఎందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి చూడరు, అప్పుడు మీరే ఒప్పుకుంటారు నిజమేనని కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా జస్ట్ ఇలా లాగితే చాలు, మనకి వడియాలైతే బయటికి వచ్చేస్తాయి. వీటన్నిటిని సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. జస్ట్ ఉప్పు కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇంకా ఆరడం కూడా కరెక్ట్గా ఆరాలి. అంతేనండి టెక్నిక్, ఇంకేమీ లేదు. మనం ముందు చేసిన ప్రాసెస్లో చేస్తే చాలు, ఇంకా అద్భుతమైన వడియాలు ఇలా వచ్చేస్తాయి. మల్లె పువ్వు లాంటి వడియాలు వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటాయి కదండి. ఇలా ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు బియ్యపిండి అయితే 8 గ్లాసుల నీళ్ళైతే పడతాయి. కాకపోతే బియ్యపిండిని ఇలా తీసుకొని కొంచెం ఇలా జారుడుగా ముందే కలిపి పెట్టుకోవాలి, ఎందుకంటే ఉండలు లేకుండా ఉండడం కోసం అన్నమాట. ఇలా కలిపి కొంచెం పిండి మనము దోశ పిండి వేసుకుంటాం చూడండి, అలా కలిపి పెట్టుకొని ఇలా వాటర్ని అయితే ముందుగా బాయిల్ చేసుకొని అందులో కలుపుతూ ఉండాలి. జస్ట్ కలిపేటప్పుడు మాత్రం ఉండలు లేకుండా చూసుకోవాలి. చక్కగా కలిపితే సరిపోతుంది. మా నాన్నమ్మ అనేది వడియాలు పెడితే ఓపిక ఉండాలని. నిజమేనండోయ్, ఇది కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా కలపాలి సుమ్యా. ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం స్పైసెస్ అయితే కలుపుకోవాలి. అదేనండి, ఉప్పు, నువ్వులు, జీలకర్ర, వాము ఇవైతే కలుపుకున్నాము. మీకు నచ్చకపోతే ఏవైనా వాటిని స్కిప్ చేసేయండి. ఇలా కలిపిన తర్వాత మనకైతే 3 పొంగులైతే వచ్చేస్తాయి. ఆ టైంలో మనకి ఇవి సిద్ధమైనట్టయితే తెలుస్తుంది. ఇంకా టెస్ట్ చేయాలనుకుంటే ఇలా ఒక బౌల్లో కొంచెం పిండిని తీసుకొని ఇలా చేస్తే అది వేసిన తర్వాత జారకుండా ఉంటే సరిపోతుంది. ఇంకా మనకు వడియాలు పెట్టడానికి రెడీ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వడియాలు పెట్టేద్దాం రండి.
ఇలా Singareni Priya Sisters సహాయంతో మా అమ్మ అయితే చక్కగా వడియాలు పెట్టేసింది. ఇలా వడియాలన్నీ ఒకేసారి బియ్యపిండి వడియాలైతే రెడీ అయిపోయాయి. ఇలా బియ్యపిండి వడియాలు ఆరడానికి కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. ఆరిన తర్వాత చూడండి ఇలా అయితే వచ్చేస్తాయి. వీడియోలో చూపించినట్లుగా జస్ట్ ఇలా అంటే వచ్చేస్తాయి. వాటిని మనం ఇలా వేడి వేడి నూనెలో వేయించుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా చేస్తే రెండు రకాల vadiyallu రెడీ అయిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.